రంజాన్ సందర్భంగా సర్కారు పంపిణీ చేస్తున్న సరుకుల్లో నాణ్యత లోపించింది. నాసిరకం సరుకుల్ని పంపిణీ చేస్తున్నారని వినియోగదారులు వాపోతున్నారు. రంజాన్ తోఫాలో ఇస్తున్న గోధుమ పిండిలో 25% వరకు తౌడు కలిసి వస్తోంది. అలాగే నెయ్యి సైతం దుర్వాసన కొడుతూ వినియోగానికి పనికొచ్చేలా లేదు. కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్న గుత్తేదారుల అత్యాశ, అధికారుల నిర్లక్ష్యం ప్రభుత్వానికి చెడ్డపేరు తెస్తోంది.
ఉన్నవారికి రోజూ పండుగే, కానీ పేదలు మాత్రం పండుగ రోజే కాస్త కమ్మని భోజనం తింటారు. పెరిగిన ధరలతో పేద ప్రజలు ఆ అవకాశాన్ని కూడా కోల్పోతున్నారు. అందుకే రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమైన పండుగలకు ఉచితంగా నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తోంది. సంక్రాంతి, రంజాన్, క్రిస్మస్ ఇలా మూడు ప్రధాన పండుగలకు ఈ సరుకుల్ని అందించే కార్యక్రమం చేపట్టింది. తాజాగా రంజాన్ సందర్భంగా ముస్లింలకు ఉచితంగా సరుకులు అందించేందుకు ఏర్పాట్లు చేసింది. శుక్రవారం నాటి నుంచి పంపిణీ ప్రారంభించింది. రాష్ట్రంలోని 11 లక్షల మంది ముస్లింలకు రంజాన్ తోఫా అందించేందుకు ఇప్పటికే అన్ని ప్రాంతాలకు సరుకుల్ని పంపిణీ చేసింది. బియ్యంతో పాటు ప్రతి తెల్ల కార్డుపై 2 కేజీల పంచదార, 5 కిలోల గోధుమ పిండి, కిలో సేమియా, 100 గ్రాముల నెయ్యి కలిపి ప్రత్యేకంగా ప్యాకింగ్ చేయించి అందిస్తున్నారు. ఒక్కోదానికి 400 రూపాయలకు పైగానే ఖర్చవుతోంది. తద్వారా ప్రభుత్వంపై 43 కోట్ల రూపాయల భారం పడుతోంది. అందరూ సంతోషంగా పండుగ చేసుకోవాలని ఉచితంగా సరుకులు అందిస్తున్న గుత్తేదారులు ఈ పథకాన్ని తమకు అనుకూలంగా మార్చుకుంటున్నారు. నాణ్యత లేని గోధుమ పిండి, నాసిరకం పంచదార, వాసన కొట్టే నెయ్యిని పంపిణీ చేస్తున్నారు. అధికారులు సైతం సరిగ్గా పట్టించుకోలేదనే విమర్శలున్నాయి. గుంటూరు, కృష్ణా జిల్లాల్లో కొందరు ఈ విషయంపై ఫిర్యాదు చేసినా అధికారులు సరైన తనిఖీలు నిర్వహించలేదు. ఫలితంగా నాణ్యత లేని సరుకులే చౌకధరల దుకాణాలకు చేరాయి. డీలర్లు సైతం వాటినే పంపిణీ చేస్తున్నారు. అన్నీ కూడా ప్యాకింగ్తో ఉన్నందున తీసుకున్నప్పుడు ఎవరికీ తెలియడం లేదు. ఇంటికెళ్లి చూశాక మాత్రం కంగు తినాల్సొస్తోంది. ఉచితంగా వచ్చే సరుకులు కావడంతో డీలర్లు కానీ అధికారుల్ని కానీ నిలదీయలేని పరిస్థితి నెలకొంది. అనంతపురం జిల్లాలో సైతం ప్రజల నుంచి అభ్యంతరాలు రాగా సరుకుల్ని మరోసారి తనిఖీ చేయాలని పౌర సరఫరాల శాఖ మంత్రి పరిటాల సునీత అధికారులను ఆదేశించారు. నాణ్యత లేని వాటిని వెనక్కి పంపారు. గుంటూరు, కృష్ణా జిల్లాల్లో మాత్రం అవే సరుకులు ప్రజలకు పంపిణీ చేస్తున్నారు.